ఏంట్రా ఆ కుర్రాడు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు?
ఈ ఉన్నవాళ్ళంతా ఇంతేరా. ఏదో కబుర్లు చెప్పావుగా. ఈ ఉన్నవాళ్ళంతా ఇలా చేయబట్టే ఆ దేశం వదిలి ఈ దేశం వచ్చాం. నేనేం తప్పు చేశానురా? ఉన్నవాళ్ళ పిల్లని పెళ్లి చేసుకున్నాను. వాళ్ళకంటే తక్కువ వాడిననేగా, వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాననేగా ఆ పిల్లని చంపేసి నన్ను నా బిడ్డని దిక్కు లేకుండా చేసి ఈ దేశం తరిమేశారు.
అయితే ఏమైందిరా ఇప్పుడు? నీ బిడ్డ రత్నం అయింది, వాళ్ళ అమ్మ పేరు నిలబెడుతుంది. వాళ్ళ అమ్మ ఎంత కళా సరస్వతి అయిందో అంతకంటే పెద్ద కళా సరస్వతి అవుతుందిరా.
నానా, నా ఫ్రెండ్స్ అంతా పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని అడుగుతున్నారు. మరేం చెప్పమంటావు?
ఎప్పుడు ముహూర్తం పెడితే అప్పుడని చెప్పు.
మరి ముహూర్తం ఎప్పుడు?
ఖాయం చేస్తున్నాక.
మరి ఖాయం చేసేది ఎప్పుడు?
చూడమ్మా, ఆయన పోయి నెల రోజులు కాలేదు, ఎలా కలగమంటావు? వాళ్ళు ఇంకా పోయిన దుఃఖంలోనే ఉన్నారు.
పుట్టినవారు పోకపోరు, పోయిన వారి కోసం ఉన్నవారు పోరు, ఉన్నవారి కోసం పోయిన వారు తిరిగి రారు.
నువ్వు ముయ్యి నోరు.
ఏమిటి నీ పోరు?
నోరు ఊరికని.
నానా, ఆంటీన దాంట్లో తప్పే ఉందానా? వెళ్ళి మాట్లాడేసి రావచ్చుగా. ప్రతిసారి వచ్చానా వచ్చానా అంటావు, అసలు నా పెళ్ళే కాదంటున్నారు.
వాళ్ళు నిన్ను ఇలా పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నారు, నువ్వు వాళ్ళ మాటలు వినక.
మరి ముహూర్తం పెట్టుకుని వచ్చేస్తావా?
నువ్వు రెడీగా ఉండి ముహూర్తం పట్టించుకొచ్చేస్తాం.
వాడు వచ్చేస్తాడని నేను చెప్పింది చెప్పు, లేదా నీ బిడ్డ దగ్గర ఆ గోపిగారి దగ్గరికి వచ్చేస్తున్నాడు. వాడు వచ్చేస్తున్నట్ట, నువ్వు వెళ్ళి బయట కూర్చో.
ఏమండి ఏమండి, ఏంటి ఎలా కూర్చున్నారు?
ఎలా కూర్చోమంటావు?
రాధేది ఎక్కడికి వెళ్ళింది?
లేదు, పెళ్లి చేసుకున్న పిల్ల ఎక్కడికెడుతుంది?
పెళ్లి చేసుకుంటా.
నీలాంటి డబ్బున్న వాళ్ళు మోసాలు చేసే వాళ్ళని మళ్ళీ ఒక పాఠం చెప్పావు.
ఏమండి, నాకదేం తెలియదు. మా నాన్నగారు సడన్ గా చనిపోయారు, అందుకని వెళ్ళిపోవాల్సి వచ్చింది.
నీ బాధలేమైతే మాకెందుకు? మా బాధలు ఎవరికి కావాలి? బాకీ తీర్చలేకపోయాను, పెళ్ళైపోయింది అంతే.
ఇప్పుడు రాధ ఎక్కడుంది?
ఎక్కడుంటే నీకెందుకు? ఎక్కడో సుఖంగా కాపురం చేసుకుంటూ ఉంది. ఆ పిల్ల సుఖపడాలంటే, ఆ పిల్ల బ్రతికుండాలంటే ఇంకెప్పుడు ఆ పిల్ల కనిపించద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏమండి,
షాబాష్, బాగా నమ్మించారా. రే రంజానియా,
జీ హుజూర్, దూర పడిపోయాడు, పోయాడేమో.
నాన్న, నాన్న, నాన్న.
మన సాంప్రదాయ ప్రకారం బట్టలు కట్టించి తీసుకురండమ్మా.
నడు.
నువ్వెళ్ళయ్యా. నడు నడు, పద పద. ఏంటది రేటానికి తెలుపు. నడు.
ఆగండి ఆగండి, ఒకసారి ఆగండమ్మా.
ఏమ్మా, ఈ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
అమ్మగారు ఉన్నారు, పిలవమంటారమ్మా?
పిలు.
ఏమ్మా, ఈ ఇల్లు చాలా పెద్దగా ఉంది కదా?
అవునే, అన్ని పెద్దగానే ఉంటాయి.
అమ్మా, నాన్న ఫోటో అదిగోనే. అమ్మా, ఆవిడొచ్చి ఎవరైనా అడిగితే ఏం చెప్తావే?
నాకేం భయమా? అదిగో ఉన్నారుగా, ఆయన పేరే చెప్తాను.
అన్నయ్య చెప్పొద్దన్నాడుగా.
ఎవళ్ళ స్వార్థం వాళ్ళది, వాళ్ళు అలాగే ఉంటారే.
అమ్మా, అదిగో అన్నయ్య వచ్చాడు.
అమ్మా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
రాకేం చేస్తాం? మా ఆలనా పాలనా చూడడానికి ఎవరున్నారనుకున్నావు? ప్రతిరోజు ఇంటికి వస్తానని చెప్పావే, ఎన్ని రోజులు వచ్చి తీసుకొచ్చాం పారేస్తాం పడుంటారు కదా అనుకుంటున్నావా? అమ్మా, ఏ మీ నాన్న నిన్ను కన్నట్టు దీన్ని కనలేదా? నీకున్న హక్కు దీనికి లేదా?
అమ్మా, ఇప్పుడు హక్కులు కొనేందుకు మీ ఇంటికి పదండి, అన్నీ మాట్లాడుకుందాం.
నీ ఇల్లు అది మా ఇల్లు, ఇది నీ ఇల్లా? ఈ ఇంట్లో మాకే హక్కు లేదా?
అమ్మా రామ్మా, ప్లీజ్ నా మాట వినండి. ప్లీజ్ రామ్మా.
మేరీ ఇక్కడే ఉండాలమ్మా. చంద్రయ్య, చంద్రయ్య, ఏరి వాళ్ళు?
ఎవరు?
ఎవరో వచ్చారటగా.
ఓహో, వాళ్ళ చిన్నబాబు గారు తీసుకెళ్ళిపోయారమ్మా.
చిన్నబాబు తీసుకెళ్లాడా?
అవునమ్మా.
ఎవరు వాళ్ళు?
ఏమోనమ్మా తెలీదు.
మాకు మాత్రం ఇంటికి రావాలని సరదా. నువ్వు ఇవాళ వస్తావు రేపొస్తావు నీకోసం ఎదురు చూసాం, రాలేదు మేము వచ్చాం.
లేదమ్మా, అర్జెంట్గా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఏమిటో చెప్పండి.
నీ చెల్లెలికి పెళ్లి చేయాలి.
అలాగేనమ్మా, మంచి సంబంధం చూసి చేద్దాం.
చూడనక్కర్లేదు, వెళ్ళి మాట్లాడొస్తే చాలు.
మీరు చూశారా?
అదే చూసుకుంది.
ఏమ్మా, ఎవరు?
నేను చెప్పాను కదండి, పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని. పోతే మిగతా విషయాలంటారా, మా నాన్నగారితో మాట్లాడండి.
మాట్లాడడానికి ఏముంది బాబు, చెప్పానుగా బయట చాలా సంబంధాలు వస్తున్నాయి. మూడు లక్షలు అంటున్నారు, నాలుగు లక్షలు అంటున్నారు. ఒకరైతే ఫారిన్ ఫియట్ కారు ఐదు లక్షలు కూడా ఇస్తా ఉంటున్నారు. ఆ అమ్మాయి అంటే మా అబ్బాయి ఇష్టపడుతున్నాడు కాబట్టి మొదటి రేటే మూడు లక్షలకే ఖాయం చేసుకోండి.
అంత కట్నం ఇచ్చే స్థితిలో లేనండి.
కట్నం ఇవ్వకపోతే పెళ్లి ఎలా జరుగుతుంది? ఇంత పెద్ద సంబంధం ఊరికే చేసుకుంటారనుకున్నావా?
ఊరికే కాదు పిన్ని, మనం మోయగలిగిన బరువేగా నెత్తిన పెట్టుకోవాలి.
మీ నాన్నగారుంటే ఇలా అనేవారా? ఆయన బ్రతికున్న నాడు అమ్మాయి పెళ్లి పది లక్షలైనా ఘనంగా చేయాలనేవారు. ముష్టి మూడు లక్షల కోసం ముప్పై మాటలు అంటావా? ఏమైనా కన్న తండ్రి కన్న తండ్రి, సవతి బిడ్డ సవతి బిడ్డ.
లేదు పిన్ని, నా దగ్గర డబ్బుంటే అసలు ఈ మాట అనేవాడిని కాదు. నాన్నగారు పోతూ పోతూ అప్పులు మిగిల్చారే తప్ప ఆస్తి మిగిల్చలేదు.
ఎందుకు మిగల్చలేదు? ఆ ఇల్లుందిగా.
ఆ ఇల్లు మంగళ అవుతుంది. పేలానికి వస్తే మామయ్య కొన్నారు.
ఏ నీ మావయ్యదైతే నీ కాబోయే పెళ్ళాంది కదా, నీ పెళ్ళాందైతే నీది కదా. నీ ఆస్తులంతా బంగారంలా ఉండాలి, నేను మాత్రం నానా అవసరపడాలి. ఈ సంగతి నలుగురిలో పెడితే.
వద్దు పిన్ని, ఈ విషయం మాత్రం నలుగురిలోనూ పెట్టద్దు. ఎలాగో అలా చెల్లెలు పెళ్లి చేస్తాను.
ఎందుకు అబ్బాయి ఊరికే వర్రీ అయిపోతావు? ఆ మూడు లక్షలు నేను ఇస్తాను, తీసుకెళ్ళి నీ చెల్లి పెళ్లి చేసే. నాకున్నది నేను సంపాదించేది కట్టు పట్టుకోవడానిక? ఏదైనా పిల్ల గురించే కదా. చూడు, నీకు మనసు పుట్టి దాన్ని పెళ్లి చేసుకోవాలంటే చేసుకో, నేను సంతోషిస్తాను. కానీ డబ్బుకి పెళ్లికి ఏ విధమైన సంబంధం లేదు, అది మైండ్లో పెట్టుకో. వెళ్ళి ఏర్పాట్లు చేసుకో, వెళ్ళు.
ఏం బావా వెళ్ళిపోతున్నావు? నీకోసం ఐస్ క్రీమ్ తయారు చేసి తెస్తాను.
ఇప్పుడు వద్దు ప్రియా.
ఎందుకొద్దు? ఫస్ట్ టైం తయారు చేశాను. పెళ్ళయ్యాక ఏం తెలియపోయినా కష్టమేగా, అందుకని ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నాను. తీసుకో బావా ప్లీజ్. బావా, ఈ డ్రెస్ ఎలా ఉంది? నీకు ఇష్టం లేకపోతే చెప్పు బావా. నేను ఏ డ్రెస్ వేసుకుంటే నీకు ఇష్టమో ఆ డ్రెస్సే వేసుకుంటాను. నేను ఎలా మాట్లాడితే నీకు ఇష్టమో అలా మాట్లాడతాను. కానీ పెళ్లి మాత్రం చేసుకోనని చెప్పదు బావా, ప్లీజ్ బావా. చేసుకుంటావు కదా? ఓకే కదా బావా? ఒప్పుకుంటావు కదా? ఊమను బావా, ప్లీజ్ బావా.